నంద్యాల జిల్లాలోనే most political hottest centre Banaganapalle నియోజకవర్గం. అధికార వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, ప్రతిపక్ష టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే bc janardhan reddy మధ్య ఎత్తులు పై ఎత్తులు, సవాళ్లు ప్రతి సవాళ్లతో బనగానపల్లె రాజకీయం రోజు రోజుకి మండే ఎండలను మించి హీటెక్కిస్తోంది. గత ఎన్నికల్లో జగన్ వేవ్లో బీసీపై స్వల్ప తేడాతో గెలిచి కాటసానిపై చేయి సాధించగా, ఈసారి కాటసాని రామిరెడ్డిని ఓడించి ప్రతీకారం తీర్చుకోవాలి అని bc janardhan reddy పట్టుదలగా ఉన్నారు. అంతేకాదు, కీలక వైసీపీ నేతలను, కాటసాని బంధువులను టీడీపీలో చేర్చుకొని కాటసాని సొంత ఇలాకా అవుకులో వైసీపీని ఖాళీ చేసే పనిలో పడ్డారు. అటు చల్లా వర్గీయులు, ఇటు కాటసాని కుటుంబ సభ్యులు టీడీపీలో చేరడంతో వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి ఈసారి ఎన్నికల్లో ఎదురీత తప్పదా? ఇద్దరు సమవుజ్జీల మధ్య సమరంలో ఈసారి గెలుపు bc janardhan రెడ్డిదేనా? What's story?
Nandyal జిల్లాలో అన్ని నియోజకవర్గాలు ఒకెత్తైతే బనగానపల్లి నియోజకవర్గం ఒకెత్తు. ఒకప్పుడు ఫ్యాక్షన్ రాజ్యమేలిన ఈ ప్రాంతంలో ఇప్పటికీ రాజకీయం సెగలు రేపుతూనే ఉంది. అధికార వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, ప్రతిపక్ష టీడీపీ అభ్యర్థి bc janardhan reddy ఇద్దరూ ఇద్దరే, ఏ విషయంలోనూ తగ్గేదేలే అన్నట్టుగా వ్యవహరిస్తారు. రెండు వేల పద్నాలుగులో కాటసాని రామిరెడ్డిపై గెలిచిన bc janardhan reddy గత ఎన్నికల్లో జగన్ వేవులో స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఈసారి ఎలాగైనా గెలవాలనే బీసీ పంతంతో ఉన్నారు. మరోవైపు మరోసారి ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గంలో తమ ఆధిపత్యాన్ని చాటుకోవాలని కాటసాని రామిరెడ్డి భావిస్తున్నారు. అయితే ఎన్నికలకు ముందు అవుకు, కొలిమిగుండ్ల మండలాల్లోని కీలక వైకాపా నేతలను, కాటసాని రామిరెడ్డి సన్నిహితులను సైకిలెక్కించిన bc janardhan reddy వైసీపీ ఆయువు పట్టుపై ఊహించని దెబ్బ కొట్టారు. ముఖ్యంగా గత ఎన్నికల్లో కాటసాని రామిరెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించిన అవుకు మండలంలో వైకాపా నేతలు వరుసగా టీడీపీ గూటికి చేరారు. కొద్ది నెలల క్రితం కాటసాని రామిరెడ్డి, ఓబుల్ రెడ్డిల చిన్న చూపుతో పదేళ్లుగా అవుకు మండలంలో వాళ్ళ గెలుపు కోసం కష్టపడి పనిచేసిన యువనేత కాట్రెడ్డి మల్లికార్జున్ రెడ్డి వైకాపాను వీడి bc janardhan reddy చెంతన చేరారు. తాజాగా ఎన్నికల ముందు కాటసాని సొంత ఇలాకా అయిన అవుకు మండలంలో చల్లా కుటుంబ సభ్యులతో పాటు పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి, బనగానపల్లె ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిలకు సోదరుడైన కాటసాని చంద్రశేఖర్ రెడ్డి వంటి కీలక నేతతో సహా పలువురు కాటసాని బంధువులు టీడీపీలో చేరి బీసీ జనార్దన్ రెడ్డికి మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. పదిహేను రోజులుగా అవుకు మండలంలో కాటసాని రామిరెడ్డికి అత్యంత సన్నిహితులైన చల్లా విజయభాస్కర్ రెడ్డి, వంగాల పరమేశ్వర్ రెడ్డి, కాటసాని చంద్రశేఖర్ రెడ్డి, మెట్ల రామిరెడ్డి వంటి వైకాపా అగ్రనేతలు టీడీపీలో చేరి బీసీ జనార్దన్ రెడ్డిని గెలిపించేందుకు రంగంలోకి దిగటంతో వైకాపా క్యాడర్లో ఆందోళన మొదలైంది. మరోవైపు ఎన్నికల ముందు వైకాపా కీలక నేతలు టీసీ జనార్దన్ రెడ్డికి మద్దతుగా సైకిల్ ఎక్కడంతో టీడీపీ క్యాడర్లో కథనోత్సవం నెలకొంది.